అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై ఐదు జూన్ జూలైలో జరిగిన డిఎస్సికి సంబంధించిన ఎస్జిటిలో వచ్చినటువంటి కంటెంట్ ప్రశ్నలను, అంటే ఆ ప్రీవియస్ ప్రశ్నలను ఒకసారి వివరించుకుందాం. ఇది వరుసగా చేస్తున్నటువంటి సిరీస్లో ఐదవ వీడియో. మొదటి ప్రశ్న, ఒకటవ ప్రశ్న, గంగతల్లి తల్లి గంగమ్మ ఘోరం చేస్తాదా చెయ్యదుగాక చెయ్యదు, చెయ్యదుగాక చెయ్యదు. ఈ మాటలు ఇవి ఓ పాఠంలోని ఒక మాటలు అనమాట, ఒక డైలాగు. చాలా ప్రశ్నలు అడిగాడండి, ప్రతి సెషన్లో ఒకటి అడిగాడు. ఒక పాఠంలో ఒక డైలాగ్ ఇచ్చి ఎవరన్నారు, ఏ పాఠంలో ఏ పాత్ర అన్నదని. It is పండుగ పాఠంలో అక్షయ అన్నది, పయనం పాఠంలో నరసమ్మ అన్నది, యథ పాఠంలో పోలమ్మ అన్నది, పయనం పాఠంలో వెంకటలక్ష్మి అన్నది. ఇంతకీ ఆ పాఠాల్లో ఆ పాత్రలు ఉన్నవా అది మొదట తెలియాలి. ఆ తర్వాత ఆ డైలాగ్ ఆ పాత్ర అన్నదా అది తెలియాలి. వాస్తవానికి పయనం పాఠంలో వెంకటలక్ష్మి ఉంది, నరసమ్మ ఉంది, అత్త కోడళ్ళు. దీనికి జవాబు వచ్చేసరికి మాండలికానికి సంబంధించింది. ఏడవ తరగతిలో యథ అని ఒక పాఠం ఉంది, ఏడవ తరగతి. పయనం ఇవి ఎనిమిదవ తరగతి, ఇదేమో ప్రాథమిక తరగతుల్లోది it is పండగ అనేటువంటిది. సరే, యథా పాఠంలో పోలమ్మ అన్నటువంటి మాటలు. ఆ పాఠంలో కేవలం ఒక పాత్ర మాత్రమే ఉంటుంది, పోలమ్మ. కొంత పొలం వేస్తుంది, ఆ పొలం వేసి వర్షం కోసం ఎదురు చూస్తుంది అనమాట. గిరిజనుల జీవన విధానాన్ని వివరించేటువంటి పాఠం. ఆ వేసినటువంటి గోగు మొక్కలు, గోగాకు వేసి, గోంగూర అనమాట వేసి అవి ఇంకా ఆకులు వడబడతా ఉండే ఉండిన సందర్భంలో అంటుందన్నమాట గంగతల్లి, గంగతల్లమ్మ తల్లి గంగమ్మ ఘోరం చేస్తాదా చెయ్యదుగాక చెయ్యదు అని అన్న మాటలు యథాపాఠంలో పోలమ్మన్నది. రెండవ ప్రశ్న, సూర్యాత్మజ సమాసం పేరు. సూర్యాత్మజ సమాసం పేరు. మనం పదాన్ని గమనించినట్లయితే అప్పుడు సమాసం ఏమిటనేది తెలుస్తుంది అనమాట. సూర్యాత్మజ, సూర్య అంటే సూర్యుడు, ఆత్మజ అంటే ఆత్మజుడు అంటే కుమారుడు, ఆత్మజ అంటే కుమార్తె అని అర్థం వస్తుంది. ఇక్కడ సూర్యాత్మజ అంటే సూర్యుని యొక్క కుమారుడు అని అర్థం, లేదా సూర్యుని యొక్క కుమార్తె అని అర్థం. వాస్తవానికి సూర్యుని యొక్క కుమారుడు అని అర్థం. కర్ణుడిని సూర్యపుత్ర అంటారు కదా. సూర్యాత్మజ సూర్యుని యొక్క ఆత్మజుడు, యొక్క కిన్కున్ యొక్క లోన్ లోపలం షష్ఠి. కాబట్టి షష్ఠీ తత్పురుష సమాసం. అది పేర్లు పూర్తిగా నేను ఇవ్వలేదు. పంచమీ తత్పురుషమా, ద్వితీయ తత్పురుషమా, తృతీయ తత్పురుషమా, షష్ఠీ తత్పురుషమా అని ఇచ్చాడు. షష్ఠీ తత్పురుష సమాసానికి ఉదాహరణ. మూడు, సముద్రం జలధి పదాలకు సమానార్థక పదం ఏమిటి అంటే పర్యాయ పదం. సమానార్థక పదం అంటే పర్యాయ పదం అని అర్థం.
సముద్రం జలధి, జలధి జలమును ధరించున్నది అనమాట. సముద్రం జలధి అనే పదానికి సరిపోయినటువంటి పర్యాయ పదం ఏమిటి అన్నాడు. నగము, అబ్జము, అబ్ది, అంబుదము. నగము, నగం అంటే కొండ, నగము అంటే కొండ. కొండ వలె పెద్ద పెద్ద భవనములు, నగము వలె భవనములు కలది నగరం. ఎనిమిదో తరగతిలో వస్తుంది వ్యుత్పత్తి అర్థాల్లో. నగరం అనే పదం ఎట్లా వ్యుత్పత్తి, దాని పుట్టుక ఎట్లా అంటే నగరం అంటే నగము వలె పెద్ద పెద్ద భవనములు కలది. నగం అంటే ఇంతకు అర్థం ఏమిటి? కొండ అని అర్థం. కాబట్టి కొండలాగా పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నదాన్ని నగరం అంటారు. సరే, ఇది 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 కాదు, ఇది నగరం అని అర్థం. అబ్జము, అబ్ది, అంబుదము. అబ్జము, అబ్జము అంటే పద్మము అని అర్థం, నీటి నుండి పుట్టినది అని అర్థం. నీటి నుండి పుట్టినది. జా అంటే పుట్టినదండి, జలధి. అబ్జము, అబ్జము నీటి నుండి పుట్టినది. ఇందాక కూడా సూర్యాత్మజ అన్నాడు కదా, జ అంటే పుట్టినది అని అర్థం. సూర్యుని నుండి పుట్టినది, సూర్యుని యొక్క కుమారుడు అని అర్థం. జ అంటే పుట్టినది కాబట్టి అబ్జము అంటే పద్మము అని అర్థం. కాబట్టి ఇది కాదు. అంబుదము మేఘం అని అర్థం. అంబుదము మేఘం, మేఘుడు. అంబుధి అనే పదం ఉంది సముద్రానికి. అబ్ది అంటే సముద్రం అని అర్థం. కాబట్టి సముద్రం, జలధి అనే పదాలకి అబ్ది అనేటువంటిది సరైనటువంటి పర్యాయ పదం. అబ్ది, మహాబ్ది. అబ్ది అనే పదానికి సంవత్సరం అని కూడా ఉంది, నానా అర్థాల్లో వస్తుంది. శతాబ్ది, అబ్ది అంటే నానా అర్థాల్లో సంవత్సరం అని కూడా వస్తుంది, సముద్రం అని కూడా వస్తుంది. జవాబు మూడు. నాలుగు, ముగ్గుల్లో సంక్రాంతి. ఈ పాఠ్యభాగంలో ఉన్న పాత్రల పేర్లు వాసు, మల్లిక, రవి, శిరీష, ఆదిత్య, అనూష, భరత్, సుమతి. నేను గతంలో పాఠాలు పాత్రలు అని ఒక చిన్న వీడియో చేశాను. మనకు మూడో తరగతి నుంచి పదో తరగతి వరకు ప్రతి పాఠంలో ఉన్న పాత్రలన్నీ ఆ వీడియోలో చెప్పడం జరిగింది. అందులో మీకు ముద్దు గుర్తులతో సహా చెప్పాను. ఆదిత్య, అనూష, ముగ్గుల్లో సంక్రాంతి అనేటువంటిది ఆదిత్య, అనూష ఇందులో ఉన్నటువంటి పాత్రలు, అవి కావు. ఐదు, నింద, వార్త అనేటువంటి పదాలు నానార్థాలుగా గల పదం. ఇందాక పర్యాయ పదం అడిగాడు, ఇది నానార్థం అడుగుతున్నాడు. అంటే పదాలు వాడే ఇచ్చి దానికి సరిపోయిన నానార్థ పదం ఏమిటి, అది ఇక్కడ. నింద, వార్త మనకి ఇంచుమించు ఒకటి కలుస్తుంది ఖచ్చితంగా, మనకు తెలిసింది ఒకటి ఉంటుంది, దాన్ని బట్టి మనం జవాబును గుర్తించవచ్చు. మనకు నాలుగు పదాలకు అర్థాలు తెలియకపోయినా ఒక అవగాహనకు రావచ్చు. మూదల కాదు, నిఘర్షం, మాట, వ్యాక్షేపం, వ్యాక్షేపం కూడా కాదు. ఉదాహరణకి ఎందుకురా వాడి మీద అట్లా నిందలేస్తున్నావు అంటే వాడి మీద అలా మాట్లాడుతున్నావు అని అర్థం. వార్త అన్న మాట మనకు తెలిసిందే, వార్తలు మోసాడంటే మాటలు అక్కడ మాటలు ఎక్కడ చెప్పాడు అని అర్థం. కాబట్టి జవాబు మూడు. నింద వార్త అనే రెండు పదాలకు సరిపోయిన పదం నానార్థ పదం మాట. ఆరు, పాఠాలు ఇతివృత్తాలకు సంబంధించి సరైనది. పాఠాలు ఇతివృత్తాలు అంటే నాలుగు పాఠాలు ఇచ్చి వాటికి నాలుగు ఇతివృత్తాలు కూడా చెప్పి సరైనది అంటున్నాడు. అంటే మూడు తప్పులున్నాయి, ఒక్కటే సరైందని అర్థం. యథ ఆశావాహ దృక్పథం, దాని ఇతి ఇతివృత్తం అంటే బ్యాక్గ్రౌండ్ అనమాట. దేనికి ఏ విషయానికి సంబంధించింది ఆ పాఠం, అది ఇతివృత్తం అంటే. యథ ఆశావాద దృక్పథం. పయనం అనేటువంటిది కష్టజీవుల శ్రమ, చిరమాలిన్యం అనేటువంటిది సమానత్వం, కొండవాగు వచ్చేసరికి జీవన వైవిధ్యం. ఇక్కడ విషయం ఏమిటంటే ఆ dsc పర్పస్లో అంటే తా ఉద్యోగం కదా, తాడో పేడో అన్నట్లు జీవితం నిర్ణయించబడేది కాబట్టి మనకు అక్కడ చాలా టెన్షన్ కలిగిస్తాయి. ఎందుకంటే అన్ని పదాలు విన్నవి, పాఠాలు యథా చిరమాలిన్యం పయనం కొండవాగు అన్నీ విన్నవి, వాటి ఇతివృత్తాలు కూడా విన్నవే. ఆశావాహ దృక్పథం, సమానత్వం, కష్టజీవుల శ్రమ, జీవన వైవిధ్యం, నేపథ్యాలు విన్నవే. కానీ ఒకదానికి ఒకదానికి రాంగ్ మ్యాచింగ్ అన్నమాట. నాలుగిట్లో మూడు తప్పులు, ఒక్కటి సరైంది. ఆ సరైంది ఏదో గుర్తించమంటున్నాడు. కాబట్టి కొంచెం మనసు పెట్టాలి. పాఠాలు నేను ఒక తొమ్మిదో తరగతి తప్ప అన్ని పాఠాలు చెప్పాను. ఈ వీడియో చేసిన నాటికి తొమ్మిదో తరగతి ఒక్కటే నేను చెప్పండి. మిగిలిన పాఠాలన్నింటికీ ఒక పట్టికలు కొట్టి మరీ పాఠం పేరు, ఇతివృత్తం, దాని ప్రక్రియ ఏమిటి, దాని నేపథ్యం ఏమిటి, కవి ఎవరు, ఆ కవి యొక్క ప్రత్యేకతలు ఏంటి, అందులో పాత్రలతో సహా ఒక్కొక్క తరగతికి ఒక్కొక్క వీడియోని చేశాను అనమాట. వాటిల్లో నేను సవివరంగా తెలియజేశాను. ఒకసారి పరిశీలిద్దాం. చిరమాలిన్యం అనేటువంటిది ఎనిమిదో తరగతిలో ఉన్నటువంటి పాఠం. షేక్ ఖాజా హుస్సేన్. ఈ చిరమాలిన్యం పాఠ్యభాగ రచయిత ఎవరని చాలాసార్లు అడిగాడు. షేక్ ఖాజా హుస్సేను యొక్క కలం పేరు అని అడిగాడు. దేవిప్రియగా ప్రసిద్ధి చెందిన వారు ఎవరని అడిగాడు. ఎన్నిసార్లు అడిగాడు దాన్ని. దేవిప్రియ, షేక్ ఖాజా హుస్సేన్, చిరమాలిన్యం. చిరమాలిన్యం అనేటువంటిది సమానత్వమా? కాదు, మానవ విలువలకు సంబంధించినటువంటి పాఠం ఇది. దీనికి సంబంధించిన ఇతివృత్తం కాదు. పయనం. పయనం అంటే రాయలసీమలో అనంతపురంలో ఒక కుటుంబం వలస వెళ్ళటం అన్నమాట. పయనమైపోతారు, ఒక వలస వెళతారు, పంటలు పండట్లేదని వేరే గ్రామానికి వెళతారు. కాబట్టి పయనం అనేది కష్టజీవుల శ్రమ కాదు, అక్కడ సామాజిక స్పృహ, కరువు కాటకాల మీద సమాజం స్పృహ కలిగి ఉండటం అనేటువంటి దాని మీద ఇచ్చినటువంటిది. కాబట్టి కష్టజీవుల శ్రమ కూడా అది మ్యా సరైన మ్యాచింగ్ కాదనమాట. కొండవాగు అనేది జీవన వైవిధ్యానికి సంబంధించింది కాదు, అది ప్రకృతి వర్ణనకు సంబంధించినటువంటిది. ప్రకృతికి సంబంధించినటువంటిది కొండవాగు అనేటువంటిది. మనం దీని దాంట్లో నుంచి ఇప్పటికి రెండు ప్రశ్నలు చేశాం.
అడిగినాయి అన్నమాట. ఎక్కువగా ఏ పాఠం నుంచి అయితే ప్రా అడుగుతున్నాడో దానిలో నుంచి తరచుగా రెండు మూడు సెక్షన్లో అదే అడుగుతూ ఉన్నాడు. కాబట్టి కొండవాగు కూడా కాదు, సరైనది కాదు. యథ అనేటువంటి పాఠం ఆశావాద దృక్పథం కలిగినటువంటి పాఠం. మనకి ఇదిగో ఒకటో ప్రశ్న కూడా ఇదే గమనించండి. గంగ తల్లి తల్లి గంగమ్మ ఘోరం చేస్తాదా చెయ్యదగాక చెయ్యదని పోలమ్మన్నది కదా, ఆ పాఠంలోనిదే. ఆశావాద దృక్పథం, వర్షం పడకపోతుందా, పంటలు పండకపోతాయా, నా కుటుంబ కష్టాలు తీరకపోతాయా అనేటువంటి దృక్పథం కలిగినటువంటి పాఠం ఆశావాహ దృక్పథం. ఆశావాదంతో ఉండాలి అనేటువంటి పాఠం అన్నమాట. కుటుంబాన్ని పోలం మొక్కళ్ళే ఈదుకొచ్చి ఇద్దరు పిల్లలను చదివిస్తుంది. మనం ఆ పాఠం చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది సరైన జవాబు. సమానత్వం ఏ పాఠానికి సంబంధించింది? సమానత్వం అనేటువంటిది ఏ పాఠానికి సంబంధించిందంటే ఎనిమిదో తరగతిలో సమదృష్టి అని ఒక గజలు ఉంది, పైడి తెరేష్ బాబు గారిది సమదృష్టి, దానికి సంబంధించింది అనమాట. సమదృష్టి సమానత్వం ఇతివృత్తం. కన్ను ఒకటే నలుపు, కంటి చూపు నలుపు కాదు, చెట్టు ఒకటే నలుపు, చెట్టు కాపు నలుపు కాదు అనేటువంటి గజలు. గజల ప్రక్రియ మీద చాలా అడిగాడు ప్రశ్నలు, గుర్తుపెట్టుకోండి. కష్టజీవుల శ్రమ వచ్చేసరికి ఎనిమిదో తరగతిలోనే సందేశం అని ఒక పాఠం ఉంది, గుర్రం జాషువా గారు రచించినటువంటిది. ఆ సందేశం పాఠం యొక్క ఇతివృత్తం కష్టజీవుల శ్రమ. సరే, దీనికి జవాబు ఒకటి, యథ ఆశావాహ దృక్పథం. ఏడు, మేకపోతు గాంభీర్యం అనేది సామెత, పొడుపు కథ, జాతీయం, శబ్ద పల్లవం. శబ్ద పల్లవం కాదు, నేను తర్వాత ప్రత్యేకంగా శబ్ద పల్లవాలు అసలు అంటే ఏమిటో వివరంగా నేను ఒకటి చేస్తాను. అందులో శబ్ద పల్లవ నిర్వచనాలు, కొన్ని శబ్ద పల్లవాలు ఇస్తాను. అంతకుమించి దాని గురించి సమాచారం ఎక్కువ లేదు. పొడుపు కథ కాదు, ఎందుకంటే మనకు చూడంగానే పొడుపు కథ పొడుపు విడుపు రెండు ఉండాలి కదా, ప్రశ్న వేయటం జవాబు ఉండాలి కదా. మేకపోతు గాంభీర్యంలో ప్రశ్న ఏముంది? లేదు. సామెత కాదు, ఇది జాతీయం. ఒక నిగూఢమైన అర్థాన్ని పెద్దలు ఒక నిగూఢమైన అర్థాన్ని పదబంధంగా ప్రయోగించడం, ఒక పదంలో అనంతార్థాన్ని ఇమర్చడం జాతీయం అన్నమాట. మేకపోతు గాంభీర్యం అంటే మేకపోతు బెదిరిస్తుందన్నమాట, పొడవాటి కొమ్ములుండి గడ్డం ఉండి కదా, అంటే లోన భయం ఉండి పైకి ధైర్యంగా ప్రవర్తించేటువంటి సందర్భంలో ఉపయోగించే జాతీయం మేకపోతు గాంభీర్యం, అది జాతీయం. తర్వాత ఎనిమిదవ ప్రశ్న, ఇటుపక్క బిరుదులు ఇచ్చాడు, అటు కవులు ఇచ్చాడు. అంటే సరైనటువంటి బిరుదులు కవులను జతపరచండి అని మళ్ళీ నాలుగు ఆప్షన్లు ఇచ్చాడు. అది దానికి ఇది ఇది అని. నేను ఇవన్నీ రాయదలుచుకోవాలి, ఎందుకంటే స్పేస్ అంతా అదే పోయి ఇప్పటికే కనీసం పది ప్రశ్నలు కూడా వివర పది ప్రశ్నలు మాత్రమే వివరించగలుగుతున్నాను, అందుకని అలాంటివన్నీ తీసేస్తున్నాను అనమాట. సరస్వతి పుత్ర, గానకళా సింధు, కవితా విశారద, గద్య తిక్కన. మనందరికీ ఎక్కువ బాగా తెలిసినటువంటి బిరుదు ఏమిటంటే గద్య తిక్కన.
పద్యంలో ఒక ఆయన ఉన్నాడుగా పద్య తిక్కన, మహాభారతాన్ని అనువదించిన కవిత్రయంలో రెండవ వ్యక్తి నన్నయ్య, తిక్కన, ఎర్రన. పద్దెనిమిది పార పద్దెనిమిది పర్వాల భారతాన్ని తిక్కన ఒక్కడే పదిహేను పర్వాలు అనువదించాడు. మిగిలిన మూడు పర్వాలను ఇద్దరు అనువదించారు. రెండున్నర నన్నయ్య, అర పర్వమేమో ఎర్రన. పద్యాన్ని అంత చక్కగా రాయగలిగిన నేర్పరి. అలాగనే గద్యాన్ని రాయగలిగిన నేర్పరి ఒక ఆయన ఉన్నాడు. అందుకని గద్య తిక్కన అంటారు. ఎవరిని? కందుకూరి వీరేశలింగం పంతులు గారిని. కందుకూరి వీరేశలింగం గారిని గద్య తిక్కన అంటాడు. ఎన్నో గద్యానికి సంబంధించిన ఎన్నో రచనలు చేశారు. మొదటి తొలి తెలుగు నవల, తొలి తెలుగు యక్షగానం, తొలి తెలుగు నాటకం, అదే నా తొలి తెలుగు నాటకం కాదులేండి, నా నాటక ప్రక్రియలు, చాలా ప్రక్రియలకు ఆద్యుడు. తొలి తెలుగు ఆత్మకథ, తొలి తెలుగు జీవిత చరిత్ర కందుకూరి వీరేశలింగం అన్నమాట. కాబట్టి పత్రికలు స్థాపించాడు, సమాజాలు స్త్రీల అభ్యున్నతి అభ్యున్నతికి సమాజాలు స్థాపించాడు, వితంతు వివాహాలు చేశాడు. ఆంధ్రప్రదేశ్లో తొలి తెలుగు తొలిగా ఆడపిల్లల కోసం పాఠశాలను నిర్మించిన వాడు. ఇట్లా బోలెడున్నాయి అన్నమాట. ఆయన సేవ అనన్య సామాన్యమైనది కాదనమాట. అందుకని గద్య తిక్కన అంటారు. గద్య తిక్కన బిరుదాంకితుడు కందుకూరి వీరేశలింగం గారు. మనకు దాని మీద చాలా ప్రశ్నలు రావడానికి అవకాశం ఉంది, గమనించండి. కాబట్టి గద్య తిక్కన కందుకూరి వీరేశలింగం. కవితా విశారద, నేను చాలా సందర్భాల్లో చెప్పాను గుర్రం జాషువా గారికి తొమ్మిది బిరుదులు దాకున్నాయని. కవి కోకిల, కవితా విశారద, నవయుగ కవి చక్రవర్తి, మధుర శ్రీనాథ, కళాప్రపూర్ణ, పద్మభూషణ్, ఇలాంటి అన్ని అనేకమైన బిరుదులు కలిగిన వాడు. కవితా విశారద గుర్రం జాషువా గబ్బిళం అనేటువంటి దాని నుంచి ఎనిమిదో తరగతిలో ఇచ్చాడు. నాలుగో తరగతిలోనో ఐదో తరగతిలోనో ఒకటి ఉంది కదా, కవి రాజు కవి అనేటువంటి పాఠం, రెండు పాఠాలు కూడా జాషువా గారివే. అలాగనే సరస్వతీ పుత్ర సివి సుబ్బన్న, సరస్వతీ పుత్ర సివి సుబ్బన్న, రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గాన కళా సింధు, గాన కళా సింధు ఉంది. సంగీత కళారత్న బిరుదు కూడా ఆయనదే, సంగీత కళారత్న అనేటువంటి బిరుదు రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మది. ఇవి బిరుదులు. కవులు బిరుదులు, వారి బిరుదులు చేశాను. కవ శతకాలు, శతకకర్తలు, అది ఒక వీడియో చేశాను, వాటిల్లో మీకు కాస్త వివరంగా ఉంటుంది. క్రింది వానిలో చేకానుప్రాస అలంకారానికి ఉదాహరణ అని నాలుగు ఉదాహరణలు ఇచ్చి అందులో ఏది చేకానుప్రాస అలంకారానికి ఉదాహరణ అని చెప్పాడు. చేకానుప్రాస ఏమిటి? చేకం అంటే జంట, అంటే జంట పదాలు ఒకే పదం, హల్లు ఒకే పదం పక్క పక్కనే ఉండాలి, అర్థంలో భేదం ఉండాలి. అర్ధభేదం కలిగిన హల్లుల జంట వెంట వెంటనే వస్తే దాన్ని చేకానుప్రాస అలంకారం అంటామని ఎన్నో వీడియోల్లో చెప్పుకున్నాం. కమలాక్షు నర్చించు కరములు కరములు, లాస్ట్లో రెండు లాట్లు వస్తే లాటానుప్రాస.
లాస్ట్లో రెండు లాట్లు వస్తే లాటానుప్రాస. కమలాక్షు నర్చించు కరములు కరములు, శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ, తండ్రి హరిజేరు మనిడి తండ్రి తండ్రి, చిత్తశుద్ధితో చేసేడి సేవ సేవ, ఇలాంటివన్నీ కూడా లాస్ట్లో రెండు లాట్లు వస్తే లాటానుప్రాస. కాబట్టి ఇది లాటానుప్రాస అలంకారం. భాగవతమున భక్తి, భారతములో యుక్తి, రామకథయే రక్తి అనేటువంటిది. ఇది పదాల చివర కానీ పాదాల చివర కానీ ప్రాస వచ్చునట్లుగా చెబితే దాన్ని అంత్యానుప్రాస అంటారు. చివరిలో ప్రాస వస్తే అంత్యానుప్రాస. భాగవతమున భక్తి, భారతములో యుక్తి, రామకథయే రక్తి, అది అంత్యానుప్రాస. ఆ తోరణం శత్రువులతో రణానికి కారణమయ్యింది. ఆ తోరణం ఆ తోరణం శత్రువులతో రణానికి కారణమయ్యింది. ఒకే పదం, తోరణం శత్రువులతో రణానికి, తోరణం తోరణం ఒకే పదం. ఇక్కడేమో ఆ తోరణం అంటే ఆ గడప కట్టినటువంటి తోరణం శత్రువులతో రణానికి, శత్రువులతో యుద్ధానికి కారణమయ్యిందని. ఒకే పదం అర్ధభేదంతో మళ్ళీ ప్రయోగించబడితే దాన్ని యమకం అంటారు, యమకాలంకారం. నీటిలో పడిన తేలు తేలుతుందా? నీటిలో పడిన తేలు తేలుతుందా? తేలు తేలుతుందా? ఒకే పదం అర్ధభేదం కలిగిన హల్లుల జంట వెంట వెంటనే వస్తే దాన్ని చేకానుప్రాస అలంకారం అంటారు. జవాబు నాలుగు. నీటిలో పడిన తేలు తేలుతుందా? నీకు వంద వందనాలు, వంద వంద పక్క పక్కనే వస్తాయి కాబట్టి నీకు వంద వందనాలు అట్లా. కాబట్టి అర్ధభేదం ఉండాలి, పక్క పక్కనే రావాలి. ఇది అర్ధభేదం లేకపోయినా తాత్పర్య భేదం కలుగునట్లు చెబితే దాన్ని లాటానుప్రాస అంటారు. సరే, పదవ ప్రశ్న, క్రింది వాటిలో సర్వనామానికి ద్వితీయా విభక్తి కలిగిన రూపం. క్రింది వానిలో సర్వనామానికి ద్వితీయా విభక్తి కలిగిన రూపం దానిని, గడిని, గుడిని, కృష్ణుని అన్నిట్లో ఉంది ద్వితీయ విభక్తి ప్రత్యయం. నీ అనేటువంటిది ద్వితీయ విభక్తి. నిన్, నున్, లన్, కూర్చి, గురించి. ఆ ద్వి ఆ విభక్తుల పట్టిక రావాలి, ఖచ్చితంగా రావాలి. ఎందుకంటే విభక్తుల మీద ప్రతి దాంట్లో ఒక ప్రశ్న అడుగుతున్నాడు కాబట్టి నాలుగిట్లో విభక్తి ఉంది కదా, అన్నిట్లో ద్వితీయ విభక్తి ఉంది, విభక్తితో కూడిన పదమే. మరి ఎందుకు ఇట్లా అడిగాడంటే కొంచెం ప్రశ్న జాగ్రత్తగా ఆలోచిద్దాం. క్రింది వానిలో సర్వనామానికి భాషా భాగాల్లో ఈ ఇంకొకసారి ఎప్పుడన్నా అంటే తేలికని నేను ఆ టాపిక్ చెప్పలేదు, కొంతమంది అడిగారు, తర్వాత నేను వివరిస్తాను. భాషా భాగాల్లో నామవాచకం, సర్వనామం, క్రియా విశేషణం, అవయవం. నామవాచకం పేర్లు, సర్వనామం పేర్లకు బదులుగా తెలియజేసేదాన్ని సర్వనామం అంటారు. ఉదాహరణకి వెంకటేశ్వర్లు, అది నామవాచకం. అతను, అది సర్వనామం. అట్లా అతను, అది, వాడు, అవి, ఇవి, దానిని, దీనిని. కాబట్టి దాని, ఇప్పుడు ఒక వస్తువు ఉంది, పెన్ను ఉంది, నామవాచకం. దానిని అన్నామనుకోండి, అది సర్వనామం.
సర్వనామానికి ద్వితీయ విభక్తి కలిగినటువంటి పదం అన్నాడు కాబట్టి ఇది సర్వనామం, ఇది ద్వితీయ విభక్తి, జవాబు ఇది. గడి సర్వనామం కాదు, గుడి సర్వనామం కాదు, కృష్ణుడు కృష్ణుని కృష్ణుడు సర్వనామం కాదు. కాబట్టి సర్వనామానికి ద్వితీయ విభక్తి కలిగిన పదం ఇది, జవాబు ఇది. ఇటువంటి మరికొన్ని ప్రశ్నలను తర్వాత వివరించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ధన్యవాదాలు.